జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మెట్టూరులో పనిచేస్తున్నటువంటి పిన్నింటి నాగరాజు డ్రాయింగ్ మాస్టర్, ఆయన ఒక అమూల్యమైనటువంటి వాయిస్తో
మనల్ని అన్నందు.
మిమిక్రీ చెప్తుంటారు. చిరంజీవిది, నాగార్జున, బాలకృష్ణ, ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్, నాగేశ్వరరావు, కృష్ణ వీళ్ళందరూ వాయిస్ కూడాను చెప్తారు.
మిమిక్రీ అని కూడా అవన్నీ
అలాగే ఏవిఎస్, తనికెళ్ల భరణి, సుధాకర్ వీళ్ళు వాయిస్ కూడాను సేమ్ వాళ్ళు ఏ విధంగా అయితే చెప్తారో అదేవిధంగా కూడా చెప్తారు. ఒకసారి ఆయన చెప్పినటువంటి మిమిక్రీని చూద్దాం రండి.
ఆర్ట్ ఆర్ట్ కూడా వేస్తారు కదా!
అదంత తెలియదు కాడ.
డ్రాయింగ్ అని చెప్పాం కదా,
అదే డ్రాయింగ్ అంటే అదే. అంటే ఆర్టిస్టులు స్పెషల్ అన్నమాట.
చెప్పండి.
ఏ వాయిస్
ఏ వాయిస్ ఇప్పుడు చెప్పాలనుకుంటున్నారు?
నేను ఎగ్జాంపుల్కి అక్కి అక్కినేని నాగేశ్వరరావు వాయిస్ చేస్తాను నేను.
ఏమిటి లత, ఎందుకు అలా మాట్లాడుతున్నా? నిజంగా చెప్పు. మనసులో ఒకటి బయట ఒకటి మాత్రం చెప్పాలని ప్రయత్నించకు. పద్దు రూపాయి గడ్డి పడేస్తే ఆవు కూడా పాలిస్తుంది. కానీ నీ నాన్నకు బాధ తప్ప ఏమిస్తున్నావు? చెప్పు రాదా, చెప్పు. మనసులో ఒకటి బయట ఒకటి మాత్రం చెప్పాలని మాత్రం నా దగ్గర ప్రయత్నించు.
అక్కినేని నాగేశ్వరరావు గారు.
నెక్స్ట్.
ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి వాయిస్
ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చదువుకొని ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, ఈ యొక్క గ్రామానికి, మీ యొక్క తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. జై జన్మభూమి, జై జై జన్మభూమి.
నెక్స్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా వాయిస్ ఇవ్వగలరా?
వాళ్ళంటే కల్లు చిదంబరం కామెడీ.
ఉమ్. కొత్త కాదు, పాతని చెప్పండి, పర్లేదు.
బాబు, ఇదిగో మేడం గారు ఏంటి నా కెమెరా ముందు పెట్టారు, ఏంటంటే అబ్బాబు కొంచెం దూరం తీసుకెళ్ళండి, నాకు అట్లా కళ్ళు కనబడవు.
సూపర్
అబ్బాబు నేను హైదరాబాద్ నుండి వచ్చాను. అక్కడ మేడం గారు ఆపండి కెమెరా, నా భయం వేస్తుంది.
సూపర్ సూపర్. ఇంకా ఇంకా చెప్పండి.
సరే మేడం, మేడం గారు.
జయప్రకాష్,
ఇప్పుడు జయప్రకాష్ రెడ్డి గారి వాయిస్ తీసుకుంటే సమరసింహారెడ్డి నుండి ఎలా ఉంటుందంటే,
రెడ్డి, కుక్కల్ని లెక్కల్ని పిల్లుల్ని పొద్దులు చెప్పారు కదా, పులి పులి నీ మూతి మీద మనిషిని మీసమైతే నేను ఈ పులి చెప్పురా. రే శివరెడ్డి, సీమ సొంతులకి లేదా నీ పెద్ద నా పెద్ద తెలుసుకుందాం.
స్టాప్.
సుధాకర్, సుధాకర్,
అప్పుడు మేడం గారు కొంచెం సెల్ డౌన్ చేయాలండి.
సుధా సుధాకర్.
సుధాకర్, సుధాకర్.
సో హిట్లర్ సినిమా నుండి సుధాకర్ గారి వాయిస్ తీసుకుంటే ఏ విధంగా ఉంటుందంటే,
అడ్డడ్డడ్డడ్డే. ఒరే పిచ్చ బాబా, కొట్టిన చోట కొట్టకుండా పిచ్చ కొట్టుడు కొట్టినావు కదరా. కుయ్యో కుయ్య. ఒరే బాబా, మనము వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు పారిపోదాము.
Thank you.